Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల బద్దిపల్లి గ్రామంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బద్దిపల్లిలోని కాంగ్రెస్ అభ్యర్థి తాండ్ర రాజ్ కుమార్ కు మద్దతుగా పార్లమెంట్ ఇంచార్జ్ వెలిచాల రాజేందర్ రావు మరియు కోడూరు పరశురాం గౌడ్, పిట్టల రవీందర్ ప్రచారంలో పాల్గొని బ్యాట్ గుర్తుకు ఓటేయాలని ఇంటింటి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. గ్రామంలో అభివృద్ధి పనుల గురించి, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి వివిధ స్కీమ్ల గురించి వివరించి, ఏవైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మేము మా ప్రభుత్వం తరపున వాటిని ప్రధానంగా తీసుకుని వెంటనే సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఇంట్లకు ఎక్కువ డబ్బులు పట్టి మోసుకున్నాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేసి పెడతా.
నీళ్ళ ఇబ్బంది కూడా ఉంది, బోర్ కూడా వేపియాలి. బోర్ ఒక్కటి, నీళ్లు మొత్తం ఇళ్ళకే వస్తున్నాయి.
నీకు నువ్వు పని చేయి, ఇట్లా ఇట్లా తెలియదు, నువ్వు నమ్మవు ఇట్లా. ఎందుకంటే నమ్మద్దు కూడా, ఎందుకంటే నమ్మద్దు కూడా, ఎందుకంటే ఇదివరకు చేసిన వాళ్ళ కథ కట్టుంది కాబట్టి నువ్వు ఒక చిన్న పని చేయి. ఈ ఆట అనేది కాదు అనేది లేనే లేదు. ఇక ఆయన కొడుకు నేను చెప్తున్నా, అయిపోయిందని అనుకోకంతే అంతే. ఏ పని కావాలన్నా చేసి పెట్టుకున్నారు సంగతి. బ్రదర్, అన్ని పనులు చేసి పెడతాము. సహాయ సహకరించి ఈ గ్రామంలో ఇందిరమ్మ టాయిలెట్ కట్టించి సో అంతా ఎన్ని కోట్ల రూపాయలు కాంగ్రెస్ మద్దతు చేసి మేమందరం పార్లమెంట్ రాజేంద్రరావు. గ్రామంలో ఏ సమస్య ఉన్నా మాది. మర్చిపోకు. నువ్వు మోడీ దగ్గర.
బ్యాట్ గుర్తుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మీకు మోడీ సమస్య తీర్చే బాధ్యత నాది ఎట్టి పరిస్థితులలో.
కాబట్టి మనకి ఇందిరా ఇల్లు కూడా ఏదైనా కానీ
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది మేమే, ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేయించేది మేమే, గృహ ప్రవేశం చేసినప్పుడు భోజనానికి వచ్చేది మేమే. సర్పంచ్ గెలిపి.
నిజమే ఇప్పుడు పరిస్థితులు.
మీ మీరందరూ నన్ను గెలిపించి గెలిపించి అప్పుడు ఆశీర్వదించారు. తర్వాత నేను కొన్ని కారణాల వల్ల ఇంకా కమలాకరంతో ఉంటుంది. తర్వాత ఆయన నన్ను అనుకుట్లో కొన్ని కారణాల వల్ల నేను బయటకు వచ్చింది. ఆయన నా నాయకత్వంలో నేను కాంగ్రెస్ చేరిన ప్రభుత్వం ఉన్నదని రాబో రాబోయే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ఫ్రీ బస్ కావచ్చు, రెండోది సిలిండర్, తర్వాత సన్న బియ్యం, ఇట్లాంటి ఉచిత ఫిఫ్టీ పర్సెంట్ కరెంటు బిల్లు, ఇవన్నీ సంక్షేమ పథకాలు బాగున్నాయి. అవి కేసీఆర్ ప్రభుత్వం సాధ్యం కాలేదు. ఇప్పుడు ఏ ప్రభుత్వంలో అయితే సర్పంచ్ ఉంటాడో, ఒక నిమిషం ఆగమ్మా, ఏ ప్రభుత్వంలో ఉంటే సర్పంచ్ ఉంటాడో ఆ ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? ఒక రోడ్డు కట్టేలే, ఒక మోరి కట్టేలే, ఒక బల్బు వేయలేదు, ఏం చేయలేదు. ఏం చేయలేదు. మీకు ఇక్కడ ఇందిరమ్మ, మీకు దళితులకైతే ఎక్కువ శాతం ఇందిరమ్మ ఇండ్లే ఇచ్చింది. ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇచ్చింది. దళితులకు అందరికీ ఇందిరమ్మ ఇచ్చారు. బీసీలకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. అందరికీ ఏ ఊళ్ళో వేళ బీసీలకు అర్జ హరిజనులకు దళితులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఇందిరమ్మ శాతం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక పైసలు లేని బీజేపీ ప్రభుత్వం ఒక పైసలు ఇయ్యరు. అందుకే ఏమన్నారు, దయచేసి మీరు అందరూ రేపు ఒక బల్బు వేయాలన్నా, ఒక మోరేయాలన్నా, ఒక రోడ్ వేయాలన్నా, ఒక పింఛన్ ఇప్పించాలన్నా, గ్రామ పంచాయతీ సిబ్బంది జీతాలు ఇవ్వాలన్నా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వంలో సర్పంచ్ ఉంటేనే. కమలాకరన్ నాలుగు సార్లు చేసిండు, మినిస్టర్గా ఉండే. ఎన్ని ఓట్లు వచ్చినామో మూడు వేల ఓట్లు మన బద్దిపల్లి ఓట్లు ఒక సైడ్కి అయితే ఓడిపోతాడు. ఆయన గ్రాఫ్ తగ్గిపోయింది. సంజయ్ వచ్చేటోడు కార్యకర్త రూపాయి పనిచేసేటోడు కాదు, ఒక రూపాయి కార్యకర్త ఎదిగేటోడు కాదు. ఆయన వచ్చి అన్ని కులమతాలకు రెచ్చగొట్టి పూర్వం రెచ్చగొట్టి ఆయన పబ్బం గడుపు తప్ప ఏ రోజు ఒక ఊరికి వచ్చి ఒక పిల్లలకు అసలు లేదు. నీకు ఈ రోడ్డు ఉన్నదా, ఈ మోరు ఉన్నదా, ఈ బల్బు ఉన్నదా అని ఏ రోజు అడగరు. దయచేసి మీరందరూ పెద్ద మనసుతోటి ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మీ పథకాలు కానీ మీకున్న సమస్యలు కానీ పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటే సర్పంచ్ ఉంటేనే మరి రేపు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీళ్ళందరూ ప్రభుత్వంలో ఉంటేనే మీరు నపుర పైసా పట్టుకొస్తే నపుర పనిచేస్తారు. లేకపోతే వేరే ఇప్పుడు టీఆర్ఎస్ సర్పంచ్ ఉన్నా బీజేపీ సర్పంచ్ ఉన్నా వాళ్ళకు ఏ ప్రభుత్వం రూపాయలు వాళ్ళ దగ్గర రానియరు, డెవలప్ కాదు, గింతే ఉంటుంది. కాంగ్రెస్కు తరఫున మన తాండ్ర రాజకుమార్కు బ్యాట్ గుర్తు ఓటేసి గెలిపించారని మా
నా పేరు వెలిచాల రాజేందర్ రావు. నేను సంవత్సరం కింద జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఇంతకుముందు మా తండ్రి గారు ఈ కరీంనగర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా కూడా పనిచేసినారు, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా వెలిచాల జగపతిరావు గారు. కొంతమంది పెద్ద మనుషులకి ఇక్కడ తెలుస్తుంది ఆయన పేరు. ఇలా తిరుగుతూ మీ సమస్యలు ఏమున్నా నా సమస్యలుగా అర్ధరాత్రి అపరాత్రి ఆపదల సంపదల ఆదుకునేటానికి కొత్తపల్లి కాడ ఆఫీస్ పెట్టి ఈడనే ఉంటున్నా. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి బద్దిపల్లి కొత్తపల్లి మండలంలో ఒక గ్రామం, ఈ కొత్తపల్లి
నన్ను మీరు విశ్వాసంతో గెలిపిస్తే సార్ నాకు అండగా ఉన్నాడు. సార్ సపోర్ట్ తీసుకొని నేను బద్దిపల్లిని ఎంతో అభివృద్ధికి ముందు పదంగా తీసుకెళ్తా. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే మన పనులు అనేవి సక్రమంగా జరుగుతున్నాయి. ఇన్ని రోజులు పదేళ్ళకెళ్ళి ఒక ఇల్లు రాలే, ఒక రేషన్ కార్డు లేదు. మీకు వంద రోజుల పని కింద ఆత్మీయ భరోసా మనిషి ఒక ఆరు వేల రూపాయలు ఒక వంద ఎనభై మందికి పడ్డాయి. రైతు బంధు రుణమాఫీ జరిగింది. ఇంకా పనులలో సుత సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, లైట్లు కానీ ఇవన్నీ చేయగలుగుతా. నాకు అటు వీటి మీద అన్ని పట్లు పట్టుసుతున్నది. నేను ఇంతకుముందు పని చేసిన సర్పంచుల కిందనే నాకు ఎట్లా చేయాలనేసి తెలుసు. సార్ సపోర్ట్ తీసుకొని ఇంకా ముందుకెళ్ళగలుగుతా. మీరు నన్ను ఆశీర్వదించి బ్యాట్ గుర్తుపై ఓటేసి నన్ను గెలిపింది.
ఈరోజు బద్దిపల్లి రావడం జరిగింది. బద్దిపల్లి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలికి వారి సమస్యలు కూడా కొన్ని చెప్పడం జరిగింది. మరియు వారు నన్ను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మంచి పథకాల గురించి కూడా నాకు అభినందనలు కూడా తెలపడం జరిగింది. వారు చెప్పిన సమస్యలు నాలుగు సమస్యలు వాళ్ళు నాకు చెప్పినారు. ఈరోజు గ్యాస్ సిలిండర్ పైసలు పడట్లేదు, నేను వాళ్ళను లిస్ట్లో పేర్లు రాసి ఇయ్యమన్నాను. డిఎస్ఓతో సివిల్ సప్లైస్ ఆఫీసర్తో మాట్లాడి పడేలాగా చేస్తానని చెప్పాను. ఒక బస్సు ఖచ్చితంగా పొద్దటి పూట ఒక రౌండు, సాయంత్రం పూట ఒక రౌండ్ బద్ బద్దిపల్లికి రావాలన్నారు. తప్పకుండా నేను కరీంనగర్ పోగానే ఆర్ఎంతో మాట్లాడి ఆ బస్సు బద్దిపల్లికి వచ్చేలాగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది కార్యరూపం దాలుస్తుంది కంపల్సరీగా. మరియు మోరీ ఒకటి ఏదైతే ఉందో నడు నేను నడుస్తూ వచ్చే మార్గంలో మోరీ ఖచ్చితంగా కట్టాలి. ఆ నీళ్ళు వచ్చి ఆ గృహాలకు నీళ్లు పోయి నీళ్లు నిండిపోతున్నాయని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ మోరీ కూడా కంప్లీట్ చేసే బాధ్యత నాదే. పింఛన్ల విషయం అడిగినారు. పింఛన్లది ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇంకో రెండు మూడు నెలల్లో పింఛన్లది కూడా సగబెట్టే కార్యక్రమంలో ఉన్నారు. డబ్బు కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఎనిమిది లక్షల కోట్ల అప్పు పెట్టిపోయినాడు కేసీఆర్. అయినా కానీ ఇన్ని పథకాలు చేస్తూ ఉన్నా ఉన్నాడు. ఖచ్చితంగా రెండు మూడు నెలల్లో పింఛన్లు కూడా ఏదైతుందో చదవెట్టే బాధ్యత మాదే. మేము ఆల్రెడీ ఈ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని నూట ఇరవై ఐదు ఇందిరమ్మ గృహాలు ఇవ్వడం జరిగింది. ఆరు కోట్ల రూపాయల వర్త్, అవి ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా కూడా ఇక్కడ ఎవరికన్నా రాని వాళ్ళకుంటే యాభై అరవై డెబ్బై ఇండ్లు ఇచ్చేటానికి రెడీ ఉన్నాము. ముఖ్యమంత్రి గారిని నేను, మా నియోజకవర్గం పెద్దది, నాలుగు లక్షల ఓట్లున్నాయి, ఇతర నియోజకవర్గాలు రెండు లక్షలే ఉన్నాయి. కాబట్టి ఇతర నియోజకవర్గాలకు నాలుగు వేల గృహాలు ఇస్తే మాకు ఎనిమిది వేలు కావాలి సార్ అని అడిగినా ఆయన సానుకూలంగా స్పందించిండు. రాజేందర్ ఇంకా నాలుగు వేలు ఇండ్లు ఇస్తా కరీంనగర్ నియోజకవర్గానికని, అవి తీసుకొస్తా, రెండో విడతల ఎవరికి అవసరం ఉన్నాయో ఖచ్చితంగా అవి ఇస్తా. ఇంతవరకు ఇక్కడ నాలుగు టర్ములు ఎమ్మెల్యేగా ఉన్న గంగుల కమలాకర్ గారు, రెండు టర్ములు ఎంపీగా ఉన్న బండి సంజయ్ గారు నయా పైసా పని కూడా చేయలేదు. మరియు గంగుల కమలాకర్ అతని అనుచరులు మొత్తం మంది ఈ ప్రాంతంలో ఉన్న వనరులు మొత్తం దోసుకొని గ్రనైట్ సంస్థల దగ్గర, గ్రనైట్ క్వారీల దగ్గర వీళ్ళకి ఏదైతుందో సున్నం పెట్టి వాళ్ళు ఏదైతుందో బిర్యానీలు తింటూ వందల కోట్ల అధిపతులైనారు. గ్రామస్తులు ఏదైతుందో అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. నేను ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతా. ఈ పిల్లవాడు మంచోడు, సచ్చీలుడు, కాంగ్రెస్ పార్టీ ఈ పిల్లవాడు ఎన్నుకుంది. నేను ఈ పిల్లవాడు నూట ఇరవై కిలోల మనిషిని పిల్లవాడు ఎన్నుకున్నా. ఈయన్నే ఉంటా, ఆపదల సంపదల మీతో ఉంటా. అర్ధరాత్రి అపరాత్రి అంటే నన్ను టచ్ చేస్తే పని చేసి పెడతా. కానీ మీరంతా మొత్తం మంది పెద్ద మెజారిటీతో బ్యాట్ గుర్తుకేసి తాండ్రా రాజ్ కుమార్ను మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా. Thank you.